Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే లాయర్ అయితే ఇంటికి వచ్చేసి ఉంటారనమాట. అలా ఇంటికి వచ్చేస్తే రుద్రగారితో మాట్లాడుతూ ఉంటారనమాట. రుద్రకి కోపం వచ్చేసి, నా తమ్ముడిని చంపినవాడు ఎవడైనా కానీ వాడిని మట్టిలో కలిపేంత వరకు నేను వదిలిపెట్టేదే లేదు అనేసి అంటూ ఉంటే, అప్పుడే పెద్దయ్యారు ఏమంటాడంటే, భానుని చంపింది ఎవరు అనేసి ఎలా కనిపెట్టడం దీంట్లో అనేసి అంటూ ఉంటే లాయర్ అప్పుడే అక్కడ సీసీటీవీ ఫుటేజెస్ అన్నీ క్లియర్గా చెక్ చేసినా కూడా ఎక్కడా ఏది కనిపించలేదు, నో ప్రూఫ్స్ అనేసి అనడంతో, నో యూజ్ అని లాయర్ అనడంతో అప్పుడే గంగా ఏమంటుందంటే అక్కడి నుంచి పరిగెత్తుతూ వచ్చేసి, సార్ ఏ ప్రూఫ్ దొరకకపోతే ఏమైంది అంటే ఇప్పుడు రుద్ర సార్కి ఆ రోజు రుద్ర సారు హత్య చేశారు అనేసి అపోజిట్గా అంటే రుద్ర సార్ పైన వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పట్టుకుంటే ఈ కేసు సాల్వ్ అయిపోతుంది కదా అనేసి అంటూ ఉంటే గంగ వాళ్ళని పట్టేసుకుంటే వాళ్ళతో ఈ మాట ఎవరు చూపించారు, ఎవరు చేశారు అనేసి తెలిసిపోతుంది కదా అనేసి గంగ అనడంతో అప్పుడే వీర ఏమంటాడు అంటే, గంగ నీకు ఇది ఏం తెలియదు, ఊరికనే ఉండు, ఎందుకంటే ఇది అలా కాదు గంగ అనేసి వీర అంటూ ఉంటే, లేదు వీర, గంగ చెప్పిందే కరెక్టు, అలా అంటే ఎవరు హత్య చేశారు అనేసి మొత్తం తెలిసిపోతుంది. ఆ రౌడీ వెధవల్ని ఖచ్చితంగా పట్టుకోవాలి, ఆ రౌడీ వెధవలతోనే నా పైన వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పించారు అంటే ఖచ్చితంగా భానుని చంపింది వాళ్ళే అయింటారు. వాళ్ళు ఎక్కడున్నారో తొందరలోనే పట్టుకుంటాను నేను, పట్టుకొని వాళ్ళతోనే భానుని చంపింది ఎవరు అనేసి చెప్పిస్తాను అనేసి రుద్ర అంటూ ఉంటే ఇక్కడ చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడనమాట వీర. ఎందుకంటే అక్కడ రిమెంబర్ చేసి చూపిస్తే ఏమంటే అలా భానుని తోసేసింది ఎవరో కాదు వీర అయి ఉంటాడనమాట. అందువల్లే వాళ్ళకి వ్యతిరేకంగా సాక్ష్యము, రుద్రకి వ్యతిరేకంగా సాక్ష్యము వాళ్ళతో చెప్పించిండేది వీర అనమాట. వాళ్ళని ఇప్పుడు రుద్ర పట్టుకోగలడా, లేదంటే ఆ రుద్ర పట్టుకునే లోపే వీర వాళ్ళని చంపేయబోతున్నాడా, లేదంటే ఎక్కడికైనా పంపించబోతున్నాడా అనేది మనము రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. కానీ ఇక్కడ రుద్రకి మాత్రం రోజు రోజుకి టెన్షన్ పెరిగిపోతుంది. ఎందుకంటే అలా భానుని చంపేశారు, నేను కాదు, అలా భానుని కావాలని ఎవరో చంపేశారు అనే కోపం ఇంకా రగిలిపోతూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.